5 సార్లు చల్లండి ఫోటో దగ్గర. ఓం హిరణ్య ప్రాకారాయ నమః. ఓం సముద్రతనయాయ నమః.
గణపత్యం శంకరాయ.
త్రిలోక మాత వందనాలు తల్లి వైశ్యుల మాత వాసవి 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 మాత వందనాలు తల్లి వాసవి వాసవి.
శ్యామ్ గారు ఒకసారి.
హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel. ఈరోజు వాసవి జయంతి జరుగుతుంది. సో వాసవి జయంతి సంబరాలు ఎలా జరుగుతున్నాయో చూద్దాము.
ఈ ఈవెంట్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ రిజిస్టర్ అవ్వాలన్నమాట. దాన్ని బట్టి వాళ్ళకి ఎంతమంది వచ్చారో అనేది కూడా తెలుస్తుంది కదా. సో ఇంకా లోపలికి వెళ్దాము. మేము వెళ్ళేసరికి పూజ స్టార్ట్ అయిపోయిందనమాట. ఆల్మోస్ట్ చాలామంది పూజలో కపుల్స్గా కూర్చున్నారు. పూజకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేశారు, కమిటీ వాళ్ళే. మనం ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. కమిటీ వాళ్ళు ప్రతిదీ ప్లాన్డ్గా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. చూడండి, ఒక పెద్ద ట్రేలో అన్నీ ఎలా నీట్గా అమర్చారో. పసుపు, కుంకుమ, ప్రసాదము, పువ్వులు, ఫ్రూట్స్ అన్నీ కూడా దేనికి దానికి సపరేట్గా పెట్టారు. మిక్స్ అయిపోకుండా చాలా బాగా అరేంజ్ చేశారు. ఈవెన్ పంచపాత్రలు కూడా ఒక్కొక్కళ్ళకి 2 అరేంజ్ చేశారు. ఈ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా మగవాళ్లే చేశారనమాట. లేడీస్ ఇన్వాల్వ్మెంట్ ఏమీ లేదు. అయినా కూడా జెంట్స్ అందరూ చాలా నీట్గా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. అందరూ కూడా అమ్మవారికి కుంకుమార్చన, అభిషేకం, సహస్రనామ అర్చన పూజలు చేశారు. పెనుగొండ నగరంలో కుసుమశ్రేష్ఠి కౌసంబి దంపతులకు అమ్మవారు వైశాఖ శుద్ధ దశమి శుక్రవారం ఉత్తరా నక్షత్రం కన్యారాశిలో జన్మించారు. అమ్మవారు జన్మించిన పెనుగొండ నగరంలో 42 టన్నుల బరువు, 90 అడుగుల ఎత్తు గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు.
చిన్నపిల్లలు కూడా ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసుకుని అమ్మవారి పూజలో పాల్గొని అమ్మవారికి అలా పూజిస్తుంటే కన్నుల పండుగగా ఉంటుంది అందరికీ కూడా చూడ్డానికి. ఇప్పుడు పంతులు గారు అందరినీ కంకణాలు ధరించమన్నారనమాట. సో అందరూ వాళ్ళ భర్తలకి కంకణాలు కడుతున్నారు చేతికి. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు కవల పిల్లలు అనమాట. వారి తల్లైన కౌసుంబి గర్భం నుంచి ఒక బాబు ఒక పాప ఇద్దరు జన్మించారు ఒకేసారి. పిల్లల జాతకాల్ని చూసిన జ్యోతిష్యులు ఉమామహేశ్వరి అంశతో జన్మించినందువల్ల ఆడ శిశువుకు వాసవి అని, విష్ణు అంశతో పుట్టిన మగ శిశువుకు విరూపాక్షుడని నామకరణం చేశారు. మన వాసవి అమ్మవారు జన్మించిన పెనుగొండ నగరం గౌతమి నది ఒడ్డున ఉంది. ఇక్కడ ఎంతోమంది ఋషులు యజ్ఞాలు యాగాలు చేశారు. పులస్త్య అనే మహాముని తపస్సు చేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల అనుగ్రహం పొందారు. ఈ వాసవి జయంతి ఈవెంట్లో శ్యామ్ గారు ఒక కొత్త ట్రెండ్ని ఇంట్రడ్యూస్ చేశారు. పంతులు గారు కొబ్బరికాయ కొట్టమన్నప్పుడు రెండు చేతులతో రెండు కొబ్బరికాయలు పట్టుకొని శ్యామ్ గారు పగలగొట్టారు కొబ్బరికాయని. అలా కొట్టినా సరే అదేమీ ముక్కలు ముక్కలుగా ఇరిగిపోలేదు, కరెక్ట్గా హాఫ్కి ఇరిగింది. చూస్తున్నారు కదా మీరు కూడా. ఇప్పుడు దానికి బొట్టు పెట్టి నైవేద్యం పెడుతున్నారనమాట దేవుడికి. ఒక ప్లేట్లో అమ్మవారి విగ్రహాన్ని పెట్టి ఆ విగ్రహానికి అభిషేకం చేశారు. ఒక ఈవెంట్ చాలా బాగా జరగడానికి స్పాన్సర్స్ కూడా ఒక ముఖ్య కారణం. స్టేజ్ మీద కూర్చున్నారు కదా, వీళ్ళు కూడా వన్ ఆఫ్ the sponsors అనమాట ఈ ఈవెంట్కి. అభిషేకం అయిపోయింది. అభిషేకం అయిపోయిన తర్వాత పూజ చేయిస్తున్నారు పంతులు గారు.
మా హృదయ గీతి అందుకో నిత్య పూజ సత్య సింధు ఆత్మహారతి అందుకో. ఓం ధ్యాయేత్ శ్రీ వాసవి దేవీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం పరాశక్తిం జగద్ధాత్రీం కన్యకా పరమేశ్వరీం చతుర్భుజాం చంద్రచూడాం కమలాసన సంస్థితాం.
మేము కూడా పూజలో కూర్చుందాం అనుకున్నాము, బట్ నా హెల్త్ అసలు బాగాలేదు, అందుకే కూర్చోలేదు పూజలో. వీడియో కూడా అందుకే లేట్ అయింది. అండ్ ఇంకా నా వాయిస్ కూడా సెట్ అవ్వలేదు ప్రాపర్గా. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు ఆత్మార్పణ చేసుకుంటున్నప్పుడు ఆవిడతో పాటు 102 మంది హోమగుండంలోకి దూకి అమ్మవారితో పాటు ఆత్మార్పణ చేసుకున్నారు. వీరిలో ఫస్ట్ గోత్రం వాళ్ళు వచ్చేసి అగస్త్య గోత్రం, లాస్ట్ గోత్రం వచ్చేసి హరివల్కస్య గోత్రం. ఇప్పుడు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి అష్టోత్తర శతనామావళి పూజ జరుగుతుంది.
ఓం విశ్వజనన్యై నమః.
ఓం మహాశక్తి సమన్వితాయే నమః. ఓం సుసంగసేవితాయే నమః. ఓం చలన్మీనాభలోచనాయే నమః. ఓం నమః. ఓం భక్ష్యరక్షణ దీక్షాయ నమః. ఓం సర్వశత్రు వినాశినీతాయ నమః. ఓం గలమాణిక్యశోభితాయ నమః.
అమ్మవారికి సంబంధించిన పాటలు ఇంకా సహస్రనామాలు అన్నీ కూడా ప్రింట్అవుట్స్ తీసి నీట్గా ఒక ఫోల్డర్లో చేసి ఇస్తున్నారనమాట భక్తులకి. అందరి దగ్గర ఎంత సాఫ్ట్ కాపీస్ ఉన్నా సరే హార్డ్ కాపీస్ చాలా కంఫర్టబుల్గా ఉంటాయి చదవడానికి. ఇందులో కూడా మళ్ళీ కొంతమంది తెలుగు చదవలేరు కదా, సో అందుకని వాళ్ళ కోసం ఇంగ్లీష్లో కొన్ని ఫోల్డర్స్ అరేంజ్ చేశారు. ఇంకా కొన్ని ఫోల్డర్స్ ఏమో మన మాతృభాష అయిన తెలుగు లాంగ్వేజ్లో కొన్ని ఫోల్డర్స్ని అరేంజ్ చేశారు.
ఓం స్వాహాయే నమః. ఓం సుధాయే ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశిన్యే నమః. ఓం ప్రీతిపుష్కరణ్యే నమః. ఓం శాంతాయ నమః. ఓం శుక్లమాల్యాంబరాయ నమః. ఓం శ్రీయే నమః. ఓం భాస్యాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం రూపేశ్వరానందాయ నమః.
పంతులు గారితో పాటు భక్తులందరూ కూడా మంత్రాలు చదువుతున్నారు, వినండి.
నమః. ఓం సర్వోపద్రవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణుశివాత్మికాయ నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః.
అమ్మవారికి పూజ అయిపోయిన తర్వాత ధూపం చూపించి నైవేద్యం నివేదన చేస్తున్నారనమాట అమ్మవారికి.
హస్తో ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, గండూషణం సమర్పయామి.
నైవేద్యం చూపించిన తర్వాత హారతిస్తున్నారు అమ్మవారికి. మంగళహారతి పాట పాడుతున్నారు.
తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల గిరి నిలయ గిరామయ సర్వమంగళ.
మంత్రపుష్పం అయిపోయిన తర్వాత అందరూ కూడా నుంచొని ప్రదక్షిణం చేస్తున్నారు.
పదే పదే పాపోహం శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమే శరణం మమ తస్మాత్ కారుణ్య.
మా బుడ్డోడు మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయితో ఆడుతున్నాడు అనమాట. వాళ్ళు పూజలో కూర్చున్నారు. మా బుడ్డోడు కూడా వాళ్ళతో పాటు కూర్చొని పూజ చేశాడు. పూజలో కూర్చున్న వాళ్ళందరికీ కూడా ఆ బ్యాగ్స్ ఇచ్చారనమాట. పూజ అయిపోయిన తర్వాత ఎవరికి వాళ్ళు వాళ్ళు పూజ చేసిన ట్రేస్ని వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు. పూజ అయిపోయిన తర్వాత అందరికీ పంతులు గారు తీర్థప్రసాదాలు ఇస్తున్నారు. తీర్థం తీసుకున్నాక చేతుడుచుకోవడానికి టిష్యూస్ని కూడా కమిటీ వాళ్ళు అరేంజ్ చేశారు. ప్రతి చిన్న విషయము కూడా ఎక్కడ ఏ మిస్టేక్ జరగకుండా చాలా బాగా ఆర్గనైజ్ చేశారు వ్యావ్ కమిటీ వాళ్ళు.
రాగామృత మ్యూజిక్ స్కూల్ పిల్లలు ఇప్పుడు దేవుడి పాటలు పాడుతున్నారు.
గణపత్యం శంకరాయ విధం విలా అసలమునియగుహం
భక్తాని పోషకం భవసుతం వినాయకం భక్తి ముక్తి ప్రదభూషితాంగలక్తపదంబుజ భవ్యమి.
కోవికి చాంగుబల, చక్కని తల్లికి చాంగుబల, చాంగుబల చాంగుబల. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబల. కులికెడి మురిపెపు కుమ్మరింపు తన సలుపు చూపులకు చాంగుబల. పలుకుల సొలుపుల పతితో కసరది చలముల ఎలుకకు చాంగుబల. మోచని పంకజలోచని పద్మాసనవాణి హరిలక్ష్మి వినుతే శాంభవి శ్యామలే మీనాక్షి సుందరేశ్వర సాక్షి శంకరి గురు గువ సముద్భవే శివేవ సముద్భవే శివేవ.
చిన్నపిల్లలైనా సరే పాటలు చూడండి ఎంత చక్కగా పాడారో, పదాలు కూడా ఎంత స్పష్టంగా పలికారో చూడండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అది అయిపోయిన తర్వాత వచ్చిన పిల్లలందరినీ కూడా కూర్చోబెట్టి వాళ్ళకి కన్య పూజ చేశారనమాట. పిల్లలకి చాక్లెట్స్ అంటే బాగా ఇష్టం కదా, సో అందుకని వాళ్ళందరికీ కూడా చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేశారు. కన్య పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి భజన ఇంకా కోలాటం ప్రోగ్రామ్స్ ఉన్నాయి. పూజ చేస్తున్నామని చెప్పేసి మార్నింగ్ నుంచి ఏం తినకుండా ఉంటారు కదా చాలామంది. సో అందుకని ఇంకా చాలా లేట్ అయిపోతుందని భోజనాలు స్టార్ట్ చేస్తారు. ఏమేమి ఐటమ్స్ ఉన్నాయంటే కాలీఫ్లవర్ ఆవకాయ, పెసరపప్పులో వెజ్జెస్ని చాలా సన్నగా చాప్ చేసి సలాడ్లో పెట్టారనమాట, బాగుంది. ఇంకా బూందీ, వడ, బెండి ఫ్రై, పులిహోర, రైస్, రసం, పప్పు, ఇంకా కర్రీ, ఇలా చాలా ఐటమ్స్ సర్వ్ చేశారు. ఐటమ్స్ అన్నీ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి. అందరికీ ఈజీగా ఉంటుందని చెప్పేసి ఇలాగ 2 కౌంటర్స్ అరేంజ్ చేశారనమాట. అంతేకాకుండా ఎక్కువసేపు ఒకటే లైన్లో నుంచోవాల్సిన అవసరం కూడా ఉండదు. ఫస్ట్ పిల్లలకి సర్వ్ చేశారనమాట. సో తర్వాత పెద్దవాళ్ళకి. పిల్లలందరూ కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో కూర్చొని తింటున్నారు. అక్కడ వాటర్ ఒలికిపోయినాయి అనమాట. ఈ పాప చూడండి స్టిక్ తీసుకుని తుడుస్తుంది, నేను తుడుస్తాను నేను తుడుస్తానని. లంచ్ అయిపోయింది కదా, సో ఇప్పుడు భజన ఇంకా కోలాటం ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతాయి.
జై వాసవి మాత, జై జై వాసవి మాత, జై
ఈ బాబు హనుమాన్ చాలీసా మొత్తం కూడా పాడాడు చూడకుండా.
సీతామనభక్ష్య సూక్ష్మరూపధరి
Vasavi మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత. వాసవి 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 మాత వందనాలు తల్లి వైశ్యుల మాత.
చూశారు కదా వాసవి అమ్మవారి జయంతి వేడుకలు ఎంత వైభవంగా జరిగినాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye, take care.